నెల్లూరు జిల్లా indukurupet మండలం నర్సాపురం మోడల్ ప్రైమరీ స్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల చైర్మన్ సురేఖ సురేష్ మరియు నర్సాపురం పంచాయతీ కార్యదర్శి గీతాకుమారి విచ్చేశారు. అనంతరం పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సురేఖ సురేష్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆటల పోటీలలో గెలుపొందిన చిన్నారులకు సురేష్ సురేఖ దంపతుల ఆధ్వర్యంలో బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం పలువురు స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను గూర్చి విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్మోహన్ రెడ్డి, ఉపాధ్యాయులు రామశేషమ్మ, ముంతాజ్ బేగం, పరమేశ్వరమ్మ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టాలి. మనకి ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఆటల పోటీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు ప్రైజులు మనకి ఎక్కువ మంది ఉన్నా కానీ మనకి మనకి తొంభై ఎనిమిది మంది ఎక్కువ అయితే మన ప్రైజులు ఎన్ని? నూట తొమ్మిది ప్రైజులు. ఈ నూట తొమ్మిది ప్రైజులు వాళ్ళ యొక్క సొంత నిధులతో వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళందరికీ మీరంతా కూడా ఒక్కసారిగా చప్పట్లు కొడతాము. ఈ ప్రాంతంలో స్వాతంత్రం సంపాదించుకోవాలనుకుంటే కానీ నేను భరతమాతలు వీళ్ళంతా వీళ్ళ చాలా గౌరవించ అంజలి, శశికళ, యామిని, మేరీ, ఆ మ్యూజిక్ లిఖిత్ నారాయణ, తర్వాత ఓకే ఓకే
ఓకే.
తర్వాత ఓకేనా?
గవర్నమెంట్ స్కూలు ఇంత కలర్ఫుల్గా, ఇంత చిన్న స్కూల్, పెద్ద స్కూల్స్ ఉంటాయి కానీ చిన్న స్కూల్స్ ఇంతమంది పిల్లలతో కళకళలాడుతుందంటే నిజంగానే చాలా చూడడానికి చాలా బాగుంది. ఈ మీరు ఇట్లాగే దీన్ని చదువులో కూడా ఇట్లాగే ముందుండి మీరు బాగా ఇప్పుడు మీకు గిఫ్ట్లు ఇస్తున్నారు. ఎవరైనా సరే మనం ఎంకరేజ్ చేస్తే మనం ఇంకా ముందుకెళ్తాం. ఇప్పుడు మీకు అందరికీ ఎవరు సురేష్ గారు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీకు గిఫ్ట్ ఇస్తున్నారు కాబట్టి ఈ వచ్చే సంవత్సరం ఇంకా రెట్టింపుగా తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నించాలి. మీ పిల్లలు మీ ఈరోజు తెలుసు కదా మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మీ ఈ మీ వేసుకున్నారు కదా, వీళ్ళందరికీ తెలుసా దేనికి ఏమేమి వేసుకున్నారు అనేది. మీరు చూడడానికి చాలా బాగున్నారు. మీ వాళ్ళ ఆదర్శ భావాలన్నీ కూడా మీరు అలవాటు చేసుకొని దేశభక్తి కలిగి మన ఊరికి, మీ కుటుంబానికి, మన ఊరికి, దేశానికి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు.
అంటే మనకు నచ్చిన విధంగా, అంటే ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా మనకి నచ్చిన విధంగా మనకి ఎక్కడికి పోవాలంటే అక్కడికి పోవడము, మనకి మన ఇంట్లో మనం ఏ విధంగా ఉంటామో మనం ఆ విధంగా ఉండగలగడము. స్వాతంత్రం అంటే ఏంటంటే మన దేశము, మన దేశము మనము, మన ప్రజలు మనకు నచ్చిన చోటికి మనకు వెళ్ళాలి, నచ్చిన దగ్గర తిరగాలి, మన పాఠశాలకు మనం అటు రావాలి, మన బస్సు మనం ఎక్కాలి, మన సినిమా హాల్కి మనం వెళ్ళాలి, మన ఉద్యోగం మనం చేయాలి. ఇది స్వాతంత్రం అంటే. సహకరించకుండా అహింసా పద్ధతిలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. దానివల్ల మనకి అప్పుడు రెండు వందల సంవత్సరాల తర్వాత ఇంగ్లీష్ వాళ్ళని ఏం చేసాం మనము? మన దేశాన్ని నుంచి పంపించేసాం. ఓకేనా? ఆ పంపేసి చేసిన తర్వాత మన బళ్ళు మనవే, మన మన బస్సులు మనవే, మన ఉద్యోగాలు మనవే. ఈ రోజు మనం ఈ రోజు మన స్వేచ్ఛ ఉంది కాబట్టి మనకు అది తెలియలేదు. కానీ దీనికోసం చాలా మంది నాయకులు తన ప్రాణాలు కోల్పోయినారు, తుపాకీ గుళ్ళకు బలయ్యారు, చాలా మందిని ఊరేసేసారు, చాలా మందిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ ప్రాణాలు పోయినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఈ రోజు మనం చాలా స్వేచ్ఛగా, హ్యాపీగా, సంతోషంగా ఉంటున్నామంటే వాళ్ళు చాలా ప్రాణత్యాగాలు, వాళ్ళు చాలా సాక్రిఫైజులు చేయబట్టి ఈరోజు మనం చాలా సంతోషంగా ఉన్నాము. అందుకని వాళ్ళు వెళ్ళిపోయి మన దేశానికి ఇచ్చారు కాబట్టి మనకి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనం దాన్ని పండగలాగా మూడు రంగులు పెట్టి, ఏవేవి రంగులు ఉన్నాయి జెండాలో? కాషాయము,
గారికి, ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. మనము ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. కాబట్టి దానికి గుర్తుగా ఈరోజు మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. సుమారు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. డెబ్బై తొమ్మిదిలోకి అడుగు పెట్టాం. అయినా ఈరోజు మనం పేపర్ చూస్తే చాలా ఘోరాలు చూస్తా ఉన్నాం, అవునా కాదా? చిన్నప్పటి నుంచి మీరు మోరల్ వాల్యూస్తో పెరిగితే అవన్నీ ఉండవు. వాళ్ళు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత దేశ పౌరులుగా మీ మీద ఉంది, అవునా? ఈ ఈ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా మెలగాలి. మీరు విద్యార్థులుగా ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఎంతమందో నాయకుల ప్రాణత్యాగం వల్ల ఈరోజు మనము ఇంత స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకోగలుగుతున్నాం.
మనకి మామూలు మామూలుగా స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్వాతంత్రం వచ్చింది కదా. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మనల్ని పరిపాలించారు. చాలా క్రూరంగా, నీచంగా చూసేవాళ్ళు అనమాట వాళ్ళు. ఎంతమందో ఎందరో మేడం వాళ్ళు చెప్పినట్టు ఎందరో నాయకులు వచ్చేసి ఏం చేస్తారు, వాళ్ళతో పోరాటం చేసి జైలుకి కూడా వెళ్ళారు. జైలుకి వెళ్ళి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. కాబట్టి మనం ఏం చేయాలి?
ఆ స్వాతంత్రాన్ని వేస్ట్ చేసుకోకుండా మీరు కూడా ఏం చేయాలి? బాగా చదువుకొని ఆ, మన దేశానికి, మన ఊరికి, ఆ, మీ అమ్మా నాన్నలకి, ఆ, మన స్కూల్కి, అందరికీ కూడా, టీచర్లకి అందరికీ మంచి పేరు తేవాలి. బాగా చదువుకొని మంచి జాబ్ చేయాలి. చేస్తారా? ఓకే. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం.